కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా వరంగల్ జేపీఎన్ రోడ్లోని దుర్గేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస వైభవోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థానం ప్రాంగణం అంత భక్తులతో కిటకిటలాడింది. మహిళలు ప్రత్యేక దీపాలతో ఆలయాన్ని అలంకరించగా ఆ వెలుగుల తలుకుల్లో భక్తి భవ్యం, ఆనందం కలిగలసిన అందమైన వాతావరణం నెలకొంది. కృత్రిమ నీటి కొలన్లు ఏర్పాటు చేసి నీటి దీపాలు వెలిగించారు. భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దుర్గేశ్వర స్వామివారిని దర్శించుకుని కుటుంబ శ్రేయస్సు కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవస్థానం యోగా పి ప్రసాద్. నేను కాకతీయ కాలంలో నిర్మించిన ఈ దేవాలయం కార్తీక మాసం నందు ఒక 21 రోజులు దేవుని ప్రదక్షిణ చేస్తే అనుకున్న పనులు కోరికలు నెరవేరుతాయని ఈ శివుని యొక్క ప్రగాఢ సంకల్పం. 21 రోజులు నిష్ఠగా పనిచేసి నిష్ఠగా పూజించేతో అనుకున్న పనులు సక్రమంగా నెరవేరి భక్తుల కోరికకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా దేవుడు కృపతోని చూస్తారని తెలియజేస్తున్నాం. కాకతీయ కాలంలో నిర్మించిన ఈ దేవాలయం కార్తీక మాసం నందు రోజు రోజు అభివృద్ధి చెందుతూ దేవాలయ అభిషేకాలు, నిత్య నివేదనలు జరుగుతున్నాయి. ఇలా దేవాలయంలో 21 రోజులు ప్రదక్షిణ చేసినచో అనుకున్న పనులు నెరవేరుతాయని దేవుని సంకల్పం కలిగి ఉన్నారు భక్తులు.
ఎన్నో ఏళ్ళ పాత చరిత్ర ఇది. కాకతీయ కాలం నుంచి దగ్గర దగ్గర 600-700 సంవత్సరాల నుంచి చరిత్ర ఈ గుడిది. నేను కూడా ఎన్నో 40 ఏళ్ళ నుంచి ప్రతి సోమవారం వస్తాను దేవుని శివాలయంలో. దేవుణ్ణి మొక్కిన కోరికలు మాకు నెరవేరుస్తాయి. ఎన్నోసార్లు మేము వచ్చినాం, మేము ఎన్నోసార్లు కళ్ళారా చూసినామండి. బాగానే ఉంటుంది సార్. దుర్గేశ్వరం స్వామివారి గుడి, దుర్గేశ్వరం స్వామి గుడి, పిన్వారి వీధి. ఈ కార్తీక మాసంలో చాలా భక్తులు వస్తున్నారు. వచ్చి అందరి కోరికలు నెరవేరుస్తారు ప్రతి సోమవారం వచ్చి మొక్కిన వాళ్ళకు.
సాయంకాలం ఫోటో చేసి.